tekumatla మండలంలో brs నాయకుల అరెస్టును ఖండిస్తూ పలు మండలాల్లోనూ brs నాయకులు నిరసనలకు దిగారు. మొగుళ్లపల్లి మండలంలో brs నాయకులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. brs నాయకుల అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా చిట్యాల మండలంలోనూ brs నాయకులు ధర్నా చేపట్టారు. ఇసుక అక్రమ రవాణాపై కాంగ్రెస్ నాయకులు ధర్నా చేయడం ఏంటని ప్రశ్నించారు. అదేవిధంగా tekumatla మండల అధ్యక్షుడు కోటగిరి సతీష్, మాజీ ఎమ్మెల్యే gandra వెంకటరమణారెడ్డి, gandra జ్యోతి దంపతులపై చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. ఇదిలా ఉంటే regonda మండలంలోనూ brs నాయకులు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందిందన్నారు. ఇసుక అక్రమ రవాణాపై ధర్నాకు పిలుపునిస్తే brs నాయకులను అరెస్టు చేయడం అప్రజాస్వామికమన్నారు. brs నాయకుల అరెస్టును ఖండిస్తూ ghanpur మండలంలోనూ brs నాయకులు మండల అధ్యక్షులు మోతే కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి నిరసన చేపట్టారు. ఎమ్మెల్యేకు తెలియకుండానే ఇసుక అక్రమ రవాణా జరుగుతుందా అంటూ ప్రశ్నించారు. ఇసుక అక్రమాలకు పాల్పడుతున్నదెవరో బయటపెట్టాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ghanpur మండల brs పార్టీ ఆధ్వర్యంలో ghanpur మండల కేంద్రంలో ధర్నా చేయడం జరుగుతుంది. నిన్న tekumatla మండల కేంద్రంలో అధికార పార్టీకి చెందిన నాయకులు వాళ్ళ కార్యకర్తలు ధర్నా చేసిర్రు. ఎందుకు చేసిర్రా అంటే ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది, అధికారులు నిద్రపోతున్నారని చెప్పి పాపం అధికారులను తప్పుదోవ పట్టించే పరిస్థితుల్లో వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ శాసనసభ్యుడు కాంగ్రెస్ పార్టీకి అధికార పార్టీకి చెందిన వ్యక్తే ఉన్నాడు. మరి శాసనసభ్యుడు ఏం చేస్తున్నాడని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. మీ శాసనసభ్యుడు నిద్రపోతే మీరు వచ్చి ధర్నా చేస్తున్నారా, లేకుంటే మీ శాసనసభ్యుడికి ఏమైనా వాటాల తేడా వచ్చి మీరు ధర్నా చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. దీని విషయంలో ఈ రోజు మా brs పార్టీకి చెందినటువంటి నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో మళ్ళీ టేకుమట్లో ఇవాళ ధర్నా ప్రోగ్రాం పెడితే అర్ధరాత్రి అక్రమంగా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది పోలీసులు వచ్చి. ఎందుకు అంటే ఇది ప్రజాస్వామ్యమా లేకుంటే మనం నియంతృత్వ పాలనలో ఉన్నామని చెప్పి సందర్భంగా అధికార పార్టీని, ఇక్కడ ఎమ్మెల్యేను, ఇక్కడ పోలీస్ అధికారులను అడుగుతున్నాం. మనం ఉన్నది ఇక్కడ ప్రజాస్వామ్య రాష్ట్రంలో అయితే ఎలా వాళ్ళని అరెస్ట్ చేశారు అంటే నిన్ను అధికార పార్టీకి ధర్నా చేయడానికి అవకాశం ఇస్తారు, ఇవాళ ప్రతి ప్రతిపక్ష పార్టీ అయినటువంటి brs నాయకులు ధర్నా చేస్తామంటే మీరు ఇవాళ అడ్డుకుంటారా? దీన్ని తీవ్రంగా ఖండిస్తూ దాని సందర్భంగా ఇక్కడ ధర్నా చేస్తున్నాం. మనకు సామెత ఉన్నది, యథా రాజా తథా ప్రజ అని. అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎంతటి అవినీతిపరుడు, ఎంత దొంగనో ఇక్కడ శాసనసభ్యుని వ్యవస్థ అట్లే ఉన్నది, పాలన కూడా అట్లే ఉన్నదని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ అంటాడు, పది మంది శాసనసభ్యులు ఏ పార్టీలో మీకు తెలియదా అంటాడు. నీకు సిగ్గు లజ్జ ఉంటే అడుగుతున్నాం ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని, మీ గుండె మీద చేసుకొని చెప్పండి, మీరు పార్టీలో చేర్చుకున్నటువంటి పది మంది శాసనసభ్యులు మీ పార్టీలో చేర్చుకున్నారా లేదా?
బయటకు వచ్చి చెప్పండి, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో మీకు తెలియదా? ఇవి కాదు మాట్లాడాల్సిన పద్ధతి. అలాగే ఇక్కడ శాసన వ్యవస్థ ఉన్నది. ఎందుకంటే ఇసుక అనేది కోకొల్లలుగా కొల్లగొడుతున్నారు. ఎప్పటి నుండో ఇసుకను కొల్లగొట్టద్దని చెప్పి మనం చెప్తా ఉన్నప్పటికి కూడా కోకొల్లలుగా ఇసుకను కొల్లగొడుతున్నారు. దీన్ని అడ్డుకోవాలని చెప్పి మొదటి నుంచి మా మా నాయకులైనటువంటి మాజీ ఎమ్మెల్యే gandra వెంకటరమణారెడ్డి గారు ప్రతిసారి చెప్తున్నారు. కలెక్టర్ గారు కూడా విన్నవించడం జరిగింది ఇసుక అక్రమాలను ఆపండి అని. కానీ మీకు చేతకాక మీ పార్టీ నాయకులే ఇవాళ రోడ్డు ఎక్కిర్రు. దాన్ని ఏం చేయాలో అర్థం కాక ఇవాళ మా పార్టీ వారిని అక్రమంగా అరెస్ట్ చేసిర్రు. కాబట్టి వెంటనే మా brs పార్టీకి చెందిన tekumatla నాయకులందరినీ బేషరతుగా వెంటనే విడుదల చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాము. అలాగే ఆ పాలన చేతన అంటే ఏం చేయాలి? రైతులు చస్తున్నారు యూరియా లేక. ఆ రోజు మన ghanpur మండలంలో చూస్తున్నారు, విలేకరు సోదరులు అందరూ చూస్తున్నారు, ప్రజలందరూ గమనిస్తున్నారు. రైతులు పొద్దున నాలుగు గంటలకు వచ్చి లైన్లో నిల్చుంటే కూడా కనీసం మనిషికి ఒక బస్తా ఇచ్చే అవకాశం లేదు. ఇక్కడ అదోగతి లేదు. అలాంటి పాలన చేసే వీళ్ళు ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తున్నటువంటి ధర్నాలను అడ్డుకుంటున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి brs పార్టీ తరఫున చెప్తున్నాము, ఎలాంటి ఎట్టి పరిస్థితుల్లో వెంటనే ghanpur మండల రైతులందరికీ యూరియా అందియాలి. అలాగే ఎలాంటి ప్రజాస్వామ్యబద్ధంగా చేసేటువంటి ఏ కార్యక్రమాన్ని కూడా పోలీసులను అడ్డుపెట్టి అడ్డుకోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.